Hi friends, welcome back to my channel. Video నచ్చితే లైక్ చేయండి. ఇక శారద కృష్ణప్రసాద్తో ఫోన్లో ఎందుకు వద్దన్నా కూడా ఫోన్ చేయటం, రావటం, పోవటం, మీ వల్ల పిల్లల మనసులు బాధపడుతున్నాయి. నేను వాళ్ళకి శత్రువులా కనిపిస్తున్నాను. బిందు కూడా పూర్ణిని చాలా బాధ పెట్టింది, ఒక శత్రువులా మారిపోయింది అని చెప్తూ ఉండగా, తెలుసు శారదా అని కృష్ణప్రసాద్ అంటూ ఉండగా, మీకు ఎలా తెలుసు, విన్నారా ఇందు ఎన్ని మాటలందో, పూర్ణి ఎంత బాధపడిందో విన్నారా అని అడుగుతుంటుంది. నేను చేసిన తప్పుకి నా పిల్లలు ఎంత బాధపడుతున్నారో విన్నాను, ఒకసారి ఫోను పూర్ణికి ఇవ్వు అని అడుగుతుంటాడు. పూర్ణికి ఫోన్ ఇవ్వాలా? మీ నీడని కూడా ద్వేషించే స్థితిలో ఉన్న పూర్ణికి ఫోన్ ఇవ్వాలా అని అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ శారదా, ఒకసారి ఫోన్ ఇవ్వు, నేను తనతో మాట్లాడతాను అని అడుగుతూ ఉంటాడు. మీరంటేనే గిట్టని వాళ్ళకి ఫోను ఎలా ఇవ్వమంటారండి? కాలేజీలో అంత అవమానం జరిగాక అది మీ మాట వింటుందా, మీతో మాట్లాడడానికి ఇష్టపడుతుందా అని అడుగుతూ ఉంటుంది. నా మాట వినకపోవచ్చు, కానీ నా మీద కోపడుతుంది కదా, కనీసం తిడితే అయినా పూర్ణికి నా మీద కోపం కొంచెమైనా తగ్గుతుంది కదా. నేను ఏం చెప్పలేకపోయినా నన్ను తిట్టినా సరే నా కూతురు మనసు కొంచెమైనా తేలికపడేలా చేస్తాను అని కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉండగా అంతలో పూర్ణి వచ్చి శారదా దగ్గర ఫోన్ లాక్కుంటూ ఉంటుంది. ఇక ఇంకా శారద మాట్లాడుతుంది అనుకొని, శారద ప్రేమను పంచలేని తండ్రికి బిడ్డల కోపాన్ని భరించే శక్తి ఉంటుంది అని అంటూ ఉంటాడు. ఇక పూర్ణి ఆ మాట విని, ఏంటి బిడ్డల, అసలు వాళ్ళు ఉన్నారని గుర్తుందా మీకు? అసలు ఆ డబ్బుల కోసం మీరు పెళ్లి చేసుకోవాలని పెళ్లే ముందు మాకు కొంచెం విషయం ఇచ్చి వెళ్ళిపోయింటే ఇలా రోజు మేము చస్తూ బ్రతకాల్సిన అవసరం ఉండేది కాదు కదా అని పూర్ణి అంటూ ఉండగా, పూర్ణి ఇందు తెలియక మాట్లాడిందమ్మా అని చెప్తూ ఉంటాడు. తెలియక ఏం తెలీదు, వాళ్ళ అమ్మ అత్త వచ్చి మా అమ్మని అన్న మాటల కన్నా ఎక్కువే మాట్లాడింది. కాలేజీలో సిగ్గుతో చచ్చిపోవాలి అనిపించింది. ఎందుకు మాకు ఈ నరకం? పెళ్లి చేసుకుని మీరు బాగానే ఉన్నారు, మేము నరకం అనుభవిస్తున్నాం. మీకు నిజంగా ఏదైనా చేయాలి అనిపిస్తే ఇలా ఫోన్ చేసి మాటలు పడ్డం మీ వాళ్ళ చేత అనిపించడం కాదు, మా ముగ్గురిని ఏదైనా చేసి చంపేయండి. ఇలాంటి బ్రతుకు బతకడం కన్నా చావడమే మేలు అనిపిస్తుంది అని అరుస్తూ చాలా చిరాగ్గా పూర్ణి ఫోన్ పెట్టేస్తుంది. దాంతో కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేసి చాలా కోపంగా ఆవేశంతో కారులో బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఇంట్లో శరత్చంద్ర అలాగే అపూర్వ మేడమంది నుంచి కిందికి వస్తూ ఉండగా అంతలో కృష్ణప్రసాద్ వెళ్ళి, ఒక్క నిమిషం ఆగండి, చనిపోయే నాటికి శోభాచంద్ర గారు గర్భవతి కదా అని అడుగుతూ ఉండగా, ఇప్పుడు ఆ విషయం ఎందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ చెప్పండి, చెల్లెమ్మ చనిపోయే నాటికి గర్భవతే కదా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉండగా, అవును గర్భవతే అని చెప్తూ ఉండగా, ఆవిడ చనిపోయింది, ఒకవేళ ఆ సమయానికి బిడ్డ పుట్టుంటే ఈ ఇంట్లో అధికారం ఆ బిడ్డకు ఉంటుందా లేక నక్షత్రకు ఉంటుందా చెప్పండి, ఎక్కువ అధికారం ఎవరికి ఉంటుంది అని ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ అందరూ కూడా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర, ఇందులో ప్రత్యేకంగా చెప్పేదేముంది, నా పెద్ద బిడ్డకే అధికారం ఎక్కువగా ఉంటుంది అని శరత్చంద్ర చెప్తూ ఉండగా, మరి నా విషయంలో మాత్రం అలా ఎందుకండి ఆలోచించట్లేదు అని ప్రసాద్ అడుగుతూ ఉండగా, ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది.
వెనకాల చేరి రెచ్చగొట్టే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. తెలియకపోతే తెలుసుకుంటారు అని మాట్లాడుతున్నాను. ఈ ఇంట్లో ముందే ఒక బిడ్డ పుట్టుంటే తండ్రి మీద హక్కు తనదే అయినప్పుడు వీళ్ళకన్నా ముందు పుట్టిన వాళ్ళకే నా మీద ఎక్కువ హక్కు ఉంటుంది కదా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉండగా, ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. మాట్లాడాల్సి వచ్చింది బావగారు. ఇన్నాళ్ళు నాకు పిల్లలు ఉన్నారన్న సంగతి మర్చిపోయి వీళ్ళ మంచి కోసమే నేను ఆలోచించాను. వీళ్ళతోనే బ్రతికాను, వీళ్ళ కోసమే బ్రతుకుతున్నాను. అయినా పెళ్లి కార్డు మీద తండ్రి పేరు ఎవరు ఇస్తారా అని కాలేజీలో అందరి ముందు అవమానించాల్సిన అవసరం ఏమొచ్చింది అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉండగా ఇందు చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అంతలో చెర్రీ ఎవరు నానా, ఎవరు అవమానించారు అని అడుగుతూ ఉంటాడు. ఇంకెవరు, ఇందు. ఒకే కడుపున పుట్టకపోయినా ఒకే రక్తం పంచుకొని పుట్టి అలా ఎలా మాట్లాడుతుంది? అక్కన్న అభిమానం లేకపోయినా కనీసం సాటి ఆడపిల్లన్న గౌరవమైనా ఉండాలి కదా. బావగారు, తండ్రి దూరంగా ఉన్నంత మాత్రాన నా కూతురు తండ్రి లేనిది అవుతుందా? పెళ్లి కార్డు మీద నా పేరు లేకుండా పోతుందా? ఒకవేళ నేను చచ్చిపోయినా కీర్తిశేషులు కృష్ణప్రసాద్ కుమార్తె అని నా పేరే ఉంటుంది కదా తన పేరు కన్నా ముందు అని కేపీ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఇందు చాలా టెన్షన్ పడుతూ ఉండగా, ఆయన అలా ఎలా మాట్లాడతావు ఇందు, అలా మాట్లాడాల్సిన అవసరం నీకేంటి అని చెర్రీ అడుగుతుంటాడు. ఏమిందు, మీ నాన్న చెప్పేది నిజమేనా అని శరత్చంద్ర కూడా అడుగుతూ ఉండగా, మావయ్య అది అని ఇందు చాలా భయపడుతూ ఉంటుంది. మీరాని పెళ్లి చేసుకున్నాను, ఆ తర్వాత వాళ్ళ గురించి అసలు పట్టించుకోలేదు. అయినా సరే వాళ్ళు నా నుంచి చిన్న సహాయం కూడా అడగలేదు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారు. ఈ రోజు నాకన్నా గొప్పగా చూసుకునే కొడుకు వాళ్ళకి అండగా నిలబడ్డాడు. అలాంటప్పుడు పూర్ణిని కాలేజ్ లో అవమానించాల్సిన అవసరం ఏమొచ్చింది? నాకే ఏమీ హక్కు లేనప్పుడు తనకి ఏం హక్కు ఉందని మాట్లాడింది అని కేపీ అరుస్తూ ఇందుని అడుగుతుండగా, అలా మాట్లాడిన దాని మొహం పగలగొట్టకుండా ఆయన అడుగుతావేంట్రా అని కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది. అమ్మ నిశ్చయ తాంబూలాలు తీసుకోవద్దు అంది, పెళ్లికి రావద్దు అంది, నా హక్కులన్నీ నీవే అని అన్ని బావగారిగా ఇచ్చింది. అందుకే ఆయన్ని అడుగుతున్నాను. కలుపుకునే గుణం లేకపోయి అలా అందరి ముందు అవమానించాల్సిన అవసరం లేదు కదా. ఇక ఆ హక్కుల గురించి వస్తే పంచడానికి నా దగ్గర ఆస్తులు లేకపోయినా ఎందుకంటే ముందు పుట్టిన నా రక్తం ఉంది. ఇందాక మీరు అన్నట్టుగా నా పెద్ద కూతురుగా తన హక్కు తనకుంటుంది కదా. అందుకే నేనే వద్దనుకుంటున్నా, తన గురించి మీరే కావాలి అనుకుంటున్నా, మీకు చెప్తున్నాను అని కేపీ చెప్తూ ఉండగా, ఏంటిందో కాలేజ్ కి చదువుకోవడానికి వెళ్తున్నావా, ఇలా గొడవలు పడడానికి వెళ్తున్నావా? ఆడపిల్లవి అలా బాధ పెట్టడం తప్పు. అయినా తన పెళ్లి గురించి తన తండ్రి గురించి మాట్లాడడానికి నువ్వెవరు? అసలు నీకేంటి సంబంధం? నువ్వు చేసింది తప్పు. అందుకే ఏ కాలేజ్ లో ఎవరు ముందు ఆ అమ్మాయిని అవమానించావో వాళ్ళందరి ముందు ఆ అమ్మాయికి క్షమాపణ చెప్పు అని శరత్ చంద్ర చాలా సీరియస్ గా చెప్తూ ఉంటాడు. దాంతో ఇందు భయపడిపోతూ సరే మావయ్య అని అంటూ ఉండగా, ఆడపిల్లవి ఆడపిల్లలా ఉండదు, మీ అమ్మ ఎంత పద్ధతిగా ఉంటుంది, మరి నీకెక్కడి నుంచో వచ్చాయి ఇలాంటి లక్షణాలు? రేపు కాలేజ్కి వెళ్ళగానే నువ్వు క్షమాపణ చెప్తున్నావు అంతే, అర్థమైందా అని అడుగుతూ ఉంటాడు. ఆ అర్థమైంది మావయ్య, చెప్తాను అని ఇందు అంటూ ఉండగా అంతలో అపూర్వ కలగ చేసుకుని, బాగుంది కృష్ణప్రసాద్, ఏదో మాట్లాడుతున్నావులే అని ఊరుకుంటే ఎప్పుడు నువ్వు వాళ్ళనే సమర్థిస్తూ మాట్లాడావు తప్ప అసలు వీళ్ళని నువ్వు పట్టించుకున్నావా? బావా ఇందు అలా అంది ఇలా అంది అని చెప్పాడే కానీ అసలు ఆ పూర్ణి ఏం చేసిందో చెప్పలేదు. ఫ్రెండ్స్ అందరి ముందు మా పెళ్లి అని పెళ్లి పత్రికిస్తే దాన్ని చించి అవతల పారేసిందంట. ఏ ఇందు చెప్పవే అని అపూర్వ అబద్ధం ఆడుతూ ఉంటుంది. ఇక దాంతో ఇందు ఆశ్చర్యపోతూ చూస్తూ అలా ఉండగా అంతలో అపూర్వ అబద్ధం చెప్పమని కళ్ళతో సైగ చేయగానే ఇక దాంతో ఇందు ఆ అవును మావయ్య, నీ మొహానికి పెళ్లి కూడా అని నా ఫ్రెండ్స్ ముందు నా గురించి నా కలర్ గురించి మాట్లాడి పెళ్లి పత్రిక చించి నా మొహాన్ని కొట్టింది, ఆ కోపంతోనే అలా మాట్లాడేశాను అని ఇందు అబద్ధం చెప్తూ ఉండగా ఇక ఆ మాటలు నమ్మేసి ఏం కృష్ణప్రసాద్ మరి ఈ మాటలు చెప్పలేదే అని శరత్చంద్ర అడుగుతూ ఉండగా తన తప్పులు ఎప్పుడూ చెప్పడు బావా, ఆ ఇంటి మీద ఉన్న అభిమానం అలాంటిది. నువ్వు మారవా కృష్ణప్రసాద్? ఆ పూర్ణిమ తనని ఇన్ని రకాలుగా అవమానిస్తూ తను అలా చేస్తుంది. ఆ పూర్ణిమ చేసిన దానికి నా మేనకోడలు సరిగ్గానే బుద్ధి చెప్పింది. తను ఎవరికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, ఏమంటారు బావా అని అపూర్వ అడుగుతూ ఉండగా ఇక దాంతో శరత్చంద్ర పెళ్ళయి ఇన్నేళ్ళైనా ఇంత ఆస్తి అధికారం ఇచ్చినా నీ ప్రేమ అక్కడే ఉందన్నమాట. ముందు నువ్వు తప్పులు చేయడం మానే కృష్ణప్రసాద్, తర్వాత పిల్లలకి తప్పులు చెప్దుగాని అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్ చాలా కోపంగా అపూర్వ వైపు చూడగా అపూర్వ లోపల ఆనందిస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళగానే ఇందుని తీసుకుని అపూర్వ కూడా వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమిని తీసుకుని గగన్ కారులో వస్తూ ఉండగా ఆకలిగా ఉంది అని అంటూ ఉంటుంది. ఇంటికి వెళ్తున్నా కదా అని గగన్ అంటూ ఉండగా ఈ లోపల కళ్ళు తిరిగి పడిపోతే అని అంటూ ఉండగా ఇక దాంతో గగన్ ఒక పానీపూరి బండి దగ్గర కారాపి రెస్టారెంట్లు ఏమీ లేవు, అప్పటిలోపు ఈ పానీపూరి తిని కడుపు నింపుకో అని చెప్తూ ఇక ఇద్దరు కారు దిగి వెళ్ళి భయ్యా పానీపూరి ఇవ్వు అని అడుగుతూ ఉండగా మీరు తినరా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఆకలి నీకు కదా, నువ్వు తిను చాలు అని చెప్తూ గగన్ మొబైల్ చూసుకుంటూ ఉండగా ఇక భూమి మాత్రం పానీపూరిని చూస్తూ ఆశ్చర్యపోతూ ఇదేంటి తినేదాన్ని తీసుకెళ్లి నీళ్ళలో ముంచుతాడేంటి అని అనుకుంటూ ఇక పానీపూరి తన చేతికి ఇవ్వగానే అందులో ఉన్న పానీపూరి నీళ్ళన్నీ కూడా పారేస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ తినకుండా అలా పారేసావేంటి అని అడుగుతూ ఉంటాడు. నీళ్ళలో ముంచిచాడు కడగాలేమోనని అని అంటూ ఉంటుంది. దాన్ని అలాగే తినాలి, అందుకే దాన్ని పానీపూరి అంటారు అని చెప్పేసి అన్న ఇంకొకటి ఇవ్వు అని చెప్పగానే ఇంకా ఇంకోటి ఇవ్వగానే ఇక భూమికి అది తినటం చేతకాక కింద జారిపోతుంది. అయ్యో అని అంటూ ఉండగా అయ్యో తినటం కూడా రాదా నీకు అని అడుగుతుంటాడు. ఇది నేను ఎప్పుడూ తినలేదు అని భూమి అంటుంది. ఇక దాంతో ప్లేటు తనే తీసుకొని ఇంకో పానీపూరి తీసుకొని దాని మీద ఉల్లిపాయలు చల్లి ఆను తల పైకెత్తు అని చెప్పి భూమికి తనే తినిపిస్తూ ఉంటాడు. ఇక అలా భూమికి తినిపిస్తూ ఉండగా భూమి చాలా సంతోషపడుతూ గగన్ వైపు అలాగే చూస్తూ ఇక చాలు మీరు తినిపించారు కదా అందుకే కడుపు నిండిపోయింది అని చెప్తూ ఉంటుంది. ఇక డబ్బులు పే చేసి ఇక అక్కడి నుంచి గగన్ వెళ్తూ ఉండగా నా మనసులో మాట ఇప్పుడే చెప్పేయాలి అని అనుకుంటూ వెంటనే గగన్ గారు అని పిలుస్తూ వెళ్ళి మీతో మాట్లాడాలి అని అంటూ ఉంటుంది. చెప్పు అని అడుగుతూ ఉంటాడు. చెప్పాలనే ఉంది, ఎలా చెప్పాలో తెలియట్లేదు అని అంటూ ఉంటుంది. ఏం చెప్పాలి అని అడగగానే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, కానీ మనసులోనే దాచుకోలేకపోతున్నాను, ఇక పిచ్చి పట్టినట్టు అయిపోతుంది అని భూమి అంటుంది. నీ పిచ్చితోనే తట్టుకోలేకపోతున్నాను, ఇక పూర్తిగా పిచ్చి తట్టుకోవడం కష్టం, కానీ ఏం చెప్పాలి అనుకుంటున్నావో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. అది నేను అది అని మనసులో మాట చెప్పుకోలేక ఇక భూమి చాలా సిగ్గుపడుతూ నసుకుతూ ఉండగా అంతలో అక్కడికి నక్షత్ర వచ్చి I love you అని పెద్దగా అరిచి చెప్తూ ఉంటుంది. దాంతో గగన్ భూమి ఇద్దరు షాకుతూ నక్షత్ర వైపు చూస్తూ నెక్స్ట్ ప్రోమోలో భూమితో చరణ్ మీ నాన్నకి ఒక కూతురుందన్న విషయం ఆయనకి తెలిసేలా ఎలా చేస్తావు అని అడుగుతుంటాడు. ఆయనకి తెలిసేలా ఎలా చేయాలో నాకు తెలుసు అని భూమి అంటుంది. ఇక తర్వాత శరత్ చంద్ర ఇంటి ముందుకు వెళ్లి నాట్యం వేసే డ్రెస్ వేసుకొని ఇక భూమి శోభాచంద్రలా నాట్యం చేస్తూ ఉండగా అంతలో అపూర్వ బయటికి వచ్చి ఆ చీకట్లో భూమిని చూసి శోభాచంద్ర అనుకుని షాక్ అయిపోతూ అలా చూస్తూ ఉండగా ఇక చాలా క్రోధమైన డాన్స్ చేస్తూ భూమి తన జడని అపూర్వ మెడకు చుట్టి లోపలికి లాక్కుని వెళ్లి కిందికి నెట్టేసి మరి అక్కడ కూడా నాట్యం చేస్తూ ఉంటుంది. అపూర్వ షాక్ అయిపోతూ చాలా భయపడుతూ ఉంటుంది. అయినా కూడా భూమి తన విలయ తాండవం ఆపకుండా చాలా కోపంగా నాట్యం చేస్తూ అపూర్వని శోభాచంద్ర ఫోటో దగ్గరికి తీసుకెళ్లి గొంతు పట్టుకొని చెడమెడ చంపల మీద వాయిస్తూ కొడుతూ ఉంటుంది. ఇక తర్వాత చంద్ర రూమ్ లోకి వెళ్ళి అక్కడ ఉన్న చైర్లో కూర్చొని ఊగుతూ ఉండగా అంతలో శరత్చంద్రకి మెలకు వచ్చి ఎవరు అని భూమిని చూసి అడుగుతూ ఉంటాడు. శోభాచంద్రని అని అంటూ ఉంటుంది. ఇక చీకట్లో కనిపించక నిజంగానే శోభాచంద్రని శోభ నువ్వా అని ఎమోషనల్ అవుతూ అడుగుతూ ఉంటాడు. నా బిడ్డ కోసం వచ్చాను అని అంటూ ఉంటుంది. ఇంకెక్కడ బిడ్డ, ఆ రోజు ఆ మంటల్లో నీతో పాటు అని అడుగుతూ ఉండగా అది అబద్ధం, నా బిడ్డని నేను కాపాడుకున్నాను అని భూమి అంటుంది. మన బిడ్డ బ్రతికే ఉందా అని అడుగుతుంటాడు. కళ్ళ ముందే కనిపిస్తుంది అని భూమి అంటుంది. దాంతో శరత్చంద్ర షాక్ అయిపోతూ చూస్తూ ఉంటాడు.